అందరికీ నమస్కారం మిత్రులారా. పాత రోజుల్లో బాగా ఎక్కువ వాడి ఈ రోజుల్లో మనం పూర్తిగా మర్చిపోయినటువంటి ఒక పదార్థం గురించి మనం మాట్లాడుకుందాం ఈరోజు. అదే గంజి, అన్నం గంజి. గంజి ఎప్పుడైనా మీరు తాగారా? మీ పిల్లల్ని అడగండి, గంజి తాగుతారా అని అడగండి, అది ఏందంటారు. అంటే వాళ్ళ గురించి మనం చెప్పడం లేదు, వాళ్ళకి తెలిసే అవకాశం ఉండట్లేదు. ఎందుకంటే మనం ఇంట్లో వాడడం మొదలు పెడితేనే కదా అది తెలిసేది, ఇది ఏంటి, దీన్ని ఏమంటారు అనేది. కాబట్టి ఈ గంజి వాడకం అనేది చేయాలి. గంజిలో ఏముంది? మనం బియ్యం ఉడకడానికి వాడతాం కదా, వాడి పారబోస్తాము. అయినా ఆ గంజి ఎక్కడి నుంచి వస్తుంది ఈ రోజుల్లో అని చెప్పి చాలామంది క్వశ్చన్ చేస్తారు. ఎందుకంటే మనం కుక్కర్లో వాడుతున్నాం ఇప్పుడు. కుక్కర్ అన్నం ఎంత కావాలో ఎసరు ప్రకారం దాన్ని నీళ్లు కలిపేసి పెట్టేస్తాము. ఒక 3 విజిల్స్ 4 విజిల్స్ రాగానే తీసేస్తాం, తీయగానే అన్నం అయి ఉంటుంది. ఇంకా గంజి ఎక్కడి నుంచి వస్తుంది? ఇలా మనం ప్రెషర్ కుక్కర్ కల్చర్కి అలవాటు పడిన తర్వాత అసలు గంజిని చూడడమే మానేసాము. ఇంకా గంజిని మళ్ళీ సపరేట్ తీయడం ఏంటి? అందుకే అన్నాన్ని ఎప్పుడు కూడా ఉడకబెట్టడానికి ప్రెషర్ కుక్కర్ వాడొద్దు. ప్రెషర్ కుక్కర్ వాడితే ఏమి సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయన్నది మనం ఆల్రెడీ ఒక వీడియో చేస్తున్నాం, చూడండి. అన్నాన్ని ఉడికించాలి. అన్నమనే కాదు, ఏ పదార్థమైనా సరే ఉడికేటప్పుడు దానికి కొంచెం గాలి వెలుతురు తగలాలి. గాలి వెలుతురు తగలకుండా ఉడికేటువంటి అన్నం విషంతో సమానం అని చెప్పి వాగ్భటుడు చెప్పున్నాడు. కాబట్టి అన్నాన్ని మనం ఉడికించాలి. నార్మల్గా గిన్నెలో ఉడికించాలి. నీళ్ళు ఎక్కువ పోసుకోండి. బాగా ఉడికిందా అది మధ్యలో తీసుకొని చూసుకోవచ్చు, ఉడికిందా లేదా చూసుకోవచ్చు. ఎక్స్ట్రా వచ్చినటువంటి నీళ్ళు ఏవైతే ఉన్నాయో దాన్ని యూజువల్గా పారబోస్తారు కొంతమంది, ఉడికించే వాళ్ళు కూడా పారబోస్తారు. కానీ యాక్చువల్గా దాన్ని పారబోయొద్దు, దాన్ని సపరేట్గా వేరే గిన్నెలో తీసుకుంటే అదే గంజి అవుతుంది, అన్నం గంజి. అది rich in B complex vitamins. దాంట్లో B3, B6, B12 ఇవన్నీ కూడా బి కాంప్లెక్స్ వైటమిన్స్ అన్నీ దాంట్లో ఉంటాయి. యాక్చువల్గా చెప్పాలంటే మనం వంచేసిన తర్వాత అన్నంలో కార్బోహైడ్రేట్ తప్పితే ఇంకేం ఉండదు. నో పోషక విలువలు, ఎటువంటి పోషక విలువలు దాంట్లో ఉండవు. పోషక విలువలంతా దీంట్లో ఉంటాయి, ఈ గంజిలో ఉంటాయి. కాబట్టి ఆ వంచేసినటువంటి ఆ నీళ్ళని కొంచెం దాంట్లో లైట్గా ఉప్పు కానీ లేకపోతే పచ్చిమిర్చి కానీ వేసుకొని దాన్ని వాడుకోవచ్చు. దాన్ని గంజి అంటారు.
కాస్త తక్కువ నీళ్ళు పోస్తే చిక్కగా వస్తుంది కూడా, దాన్ని తీసుకోవచ్చు. దీంతో బెనిఫిట్ చాలా ఉంటాయి. ఎప్పుడైతే మనం బీ కాంప్లెక్స్ విటమిన్స్ ఉంటాయని మనం చెప్పామో ఆటోమేటిక్గా స్కిన్కి చాలా మంచిది, హెయిర్కి చాలా మంచిది. లిక్విడ్ అది ఈజీగా, అంటే ఆల్రెడీ మనం ఉడికించి పట్టాం కాబట్టి దాంట్లో ఉండేటువంటి పోషకాలు ఈజీగా అబ్జర్వ్ అవుతాయి బాడీకి, చాలా ఫాస్ట్గా అబ్జార్ప్షన్ జరుగుతుంది. అలాగే ఈ గంజిని రకరకాలుగా వాడుకోవచ్చు. ఆ గంజి నీళ్ళలో కొంచెం ఉప్పు లైట్గా ఈ సైంధవ లవణం లాంటిది ఏదైనా వేసుకొని తీసుకోగలిగితే సమ్మర్కి చాలా బాగా పనిచేస్తుంది. హీట్ అనేది చేయదు, ఉష్ణ వ్యాధులు అనేటివి రావు మనకు. సో అలాగే ఈ గంజిని ముఖానికి కూడా పెట్టవచ్చు. గంజిని చల్లార్చేసి దాన్ని కొంచెం ఫేస్ వాష్ లెక్క వాడుకోవచ్చు. వాడుకుంటే ముఖం మీద ఉండేటువంటి డెడ్ స్కిన్ అనేది ఈజీగా లేచిపోతుంది. దాంట్లో గంజిలో కొంచెం మజ్జిగ కలిపామనుకోండి, మజ్జిగ కలిపి తీసుకుంటే జీర్ణ సంబంధమైనటువంటి వ్యాధుల్ని దూరం చేస్తుంది. అది తీసుకోవడం వల్ల గంజితో పాటు కానీ మనం కానీ తీసుకుంటే కొన్ని కొన్ని మినరల్స్ ప్రాపర్గా అబ్జర్వ్ కావు మన బాడీలో. సో మినరల్స్ అబ్జార్ప్షన్కి ఈ బీ కాంప్లెక్స్ వైటమిన్స్ అనేటివి కెటలిటిక్ యాక్టివిటీ చేస్తాయి. అలాగే డయాబెటీస్ లాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి గంజి అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఆకలి వేసినప్పుడు వాళ్ళు చేయాల్సింది ఈ గంజి నీళ్ళు సూప్ లెక్క వేడి చేసుకొని తాగుతూ ఉంటే ఇది అద్భుతంగా పనిచేస్తుంది, ఆకలిని కూడా తగ్గిస్తుంది. ఇండైజెషన్, అసిడిటీ, కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఈ గంజిని సూపు లెక్క తాగొచ్చు. ఈ గంజి నీళ్ళలోనే కొంచెం అల్లము, కొంచెం వెల్లుల్లి, ఉల్లిపాయ, కొంచెం లైట్గా పించ్ ఆఫ్ సైంధవ లవణం లాంటిది వేసుకొని దీన్ని సూపు లెక్కగా తాగగలిగితే ఈ కాన్స్టిపేషన్ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు. రోజులో కనీసం 1 or 2 times తీసుకోగలిగితే నెక్స్ట్ డే వాళ్ళకి మోషన్ ఫ్రీగా అవుతుంది. నైట్ పడుకునేటప్పుడు కూడా సూపు లెక్క దీన్ని తాగి పడుకుంటే దాంట్లో కొంచెం నిమ్మకాయ ఎక్కువ పిండాలి. అప్పుడు పిండితే మోషన్ అనేది పొద్దున్న లేవంగానే సుఖ విరేచనం అవుతుంది. దీన్ని చేయొచ్చు. పొద్దున విరేచనం కోసం మనం ఆముదము తేనె చెప్పాము. సో దానికి బాగా అసిస్ట్ చేసేది ఇది. ఏదైతే గంజి నీళ్ళు ఉంటే దాన్ని తీసుకొని దాంట్లో కొంచెం ఆముదం కలిపేసి కొంచెం తేనె కలిపి తాగేశారంటే మొత్తం సిస్టమ్ మొత్తం క్లీన్ అయిపోతుంది, వాష్ అవుట్ అయిపోతుంది. దాంతో అంత అద్భుతంగా పనిచేస్తుంది. బీపీ తగ్గాలంటే గంజి నీళ్ళు కూడా బాగా పనిచేస్తాయి. మీకు బ్లడ్ ప్రెషర్ లెవెల్స్ ఎక్కువ ఉన్నప్పుడు మీరు చేయాల్సింది ఈ గంజిని తీసుకొని దాంట్లో ఏమి సాల్ట్ ఎటువంటి యాడ్ చేయవద్దు, అసలు ఏమి యాడ్ చేయకుండా దాంట్లో వీలైతే కొంచెం కాకరకాయ ముక్క, లేకపోతే కాకరకాయ రసం, లేదా ఉడికించిన కాకరకాయ ముక్కలు దాంట్లో వేసి ఒక 10-15 నిమిషాలు ఆగి కొంచెం కొంచెంగా దాన్ని సిప్ చేస్తూ ఉంటే మీకు బీపీ అనేది తగ్గుతుంది. జాయింట్ పెయిన్స్ బాగా ఎక్కువ ఉన్నాయనుకోండి, అటువంటి వాళ్ళు ఈ గంజిని తీసుకోవాలి. గంజిలో కొంచెం లవంగాలు, ఇలాచి ఆ రెండు వేసి మరగ కాచేసి ఆ గంజిని సిప్ బై సిప్ తాగుతూ ఉంటే జాయింట్ పెయిన్స్ తగ్గుతాయి. ఇదే గంజిలో ఈ మెంతి పౌడర్, మెంతులు బాయిల్ చేసినటువంటి నీళ్లు కొంచెం యాడ్ చేసి తీసుకోగలిగితే, లేదా మెంతులు డైరెక్ట్గా గంజిలోనే ఉడికించేసి ఆ గంజిని కానీ మీరు కానీ తాగగలిగితే లివర్ స్టిమ్యులెంట్గా పనిచేస్తుంది, లివర్ టానిక్ లెక్క ఉంటుంది, లివర్ డీటాక్స్ లెక్క పనిచేస్తుంది అది. దీంట్లో ఇదే గంజిలో పచ్చిమిర్చి, వెల్లుల్లి ఈ రెండు వేసి కొంచెం మిరియాల పొడి చల్లుకొని కానీ మీరు కానీ తాగుతుంటే ఆస్తమా, బ్రాంకైటిస్, సైనసైటిస్కి ఎక్సలెంట్ రెమెడీగా పనిచేస్తుంది. ఫ్లమ్ అంతా కూడా క్లియర్ అయిపోతూ ఉంటుంది. అంత ఎఫెక్టివ్గా పనిచేసేటువంటిది ఈ గంజి. దీన్ని తీసుకుంటే ఎప్పుడైనా సరే మీ ఇంట్లో మజ్జిగ లేదనుకోండి, ఈ గంజినే మజ్జిగలాగా పోసుకోవచ్చు, చాలు, చల్లగా ఉంచుతుంది అది. కొంతమందికి ఈ మిల్క్ అండ్ మిల్క్ ప్రోడక్ట్స్ పడనటువంటి ప్రాబ్లం ఉంటుంది. అటువంటి వాళ్ళు దాని బదులు వాడుకోవాల్సింది గంజి. గంజిలో కొంచెం ఉల్లిపాయ వేసుకొని తినేసారంటే మంచి మజ్జిగను తిన్నట్టే ఉంటుంది. న్యూట్రిషన్ వాల్యూస్ కూడా బాగుంటాయి, జనరల్ హెల్త్ కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది. కాబట్టి మిత్రులారా, ఈ గంజిని మాత్రం వదలొద్దు. ప్రతిరోజు ఈ గంజి నీళ్ళనే మీరు సూపుల్లోనో లేకపోతే చారులోనో రసంలోనో కూడా పోసుకోవచ్చు. దాని టేస్ట్ కూడా మారుతుంది, న్యూట్రిషన్ వాల్యూస్ బాగుంటాయి. ఈ దంపుడు బియ్యం ఏదైతే బ్రౌన్ రైస్ వాడతామో మనం, బ్రౌన్ రైస్ కుక్కర్లో పెట్టేదానికన్నా కూడా ఇలా విడిగా ఎక్కువ నీళ్ళు పోసి బాగా ఉడికేదాకా ఉంచి తీసేటువంటి నీళ్ళు ఇంకా న్యూట్రిషన్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే పొట్టు కూడా దాంట్లో ఉంటుంది కాబట్టి ఆ బి కాంప్లెక్స్ వైటమిన్స్ ఇంకా ఎక్కువగా ఉంటాయి దాంట్లో. అందుకని రోజుకి ఒక్కసారైనా ఈ గంజి తీసుకోవడం కానీ అలవాటు కానీ చేసుకోగలిగితే జనరల్ హెల్త్ బాగుంటుంది.
మోషన్స్ కాకుండా ఇప్పుడు మనం చెప్పినటువంటి ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయి. గంజి దాన్ని రకరకాలుగా వాడుకోవచ్చు. మనకు వచ్చేటువంటి ప్రాబ్లం వైజ్ దాన్ని మెడిసిన్ చేసుకోవచ్చు మనమే. కాబట్టి గంజిని వాడడం మొదలు పెడతారు కదా ఈ రోజు నుంచి. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.